రామచంద్ర భగవానికి. అందరూ కూడా భూమిని తాకి నమస్కారం చేసుకొని ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి. ఆడవారు కూడా బొట్టు పెట్టుకోండి, నుదుటన ధారణ చేసుకోండి. అలాగే మంగళసూత్రానికి సౌభాగ్యంగా ఆ యొక్క పసుపు కుంకుమాన్ని సమర్పణ చేసుకోండి. ఓం అయం ముహూర్త శుభ ముహూర్త అస్తు. సంపద
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
లక్ష్మీనారాయణాభ్యాం నమః.
సీతారామాభ్యాం నమః.
భూనీలాలగాలయామునయ దివరాని పూర్వాచార్యేభ్యో నమః.
సర్వేభ్యః శ్రీ వైష్ణవేభ్యో మహాభాగవతేభ్యో నమః.
నమస్కారం కుర్యాత్.
విశ్వాసేనో దర్భాన్ ధారయమానః పవిత్రపాణి
తాకి కళ్ళకి తుడుచుకోండి. నేత్రాచమనం కుర్యాత్. తదంగా ఓం అక్షతలు చేతిలోకి తీసుకోండి. ఎడమ చేతిలో ముహూర్తే ప్రభవాతి షష్ఠి సంవత్సరాణాం మధ్యే
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే వసంత ఋతౌ
ఉత్తరాయణే మాసే
శుక్లపక్షే
సౌమ్యవాసరే వాసరే
శుభనక్షత్రే
ఏవం గుణ విశేష విశిష్టాయామస్యాం శుభదితో అంకురార్పణాది దీక్షావరణాది దత్తత్ కార్యక్రమాంతే యజమానస్య గోత్రోద్భవస్య నామధేయస్య. ఒక్కసారి మీ గోత్రనామాలు మీ మనస్సులో స్మరణ చేసుకోండి. అలాగే ఇంట్లో పెద్దవారి పేరు
ఆధ్యాత్మిక
ఆదిదైవిక
ఆదిదైవిక
ఆదిభౌతిక
ఆదిభౌతిక
తాపత్రయ నివారణ అర్థం మనః అభిలషిత కామన.
తాపత్రయ నివారణ అర్థం మనః అభిలషిత
వీరాసనేషు స్థితో.